ఆంధ్రప్రదేశ్ పోలవరం ప్రాజెక్ట్ కన్నా చాలా పెద్ద ప్రాజెక్ట్ మందసలో రహదారి విస్తరణ దశాబ్దాల కల ఈనాటికైనా నెరవేరుతుందా అని ప్రజలు వేచి చూస్తున్నారు. అయితే ఈరోజు మళ్ళీ కొత్త ప్రభుత్వం కొలతలు వేశారు. అయితే గతసారి ఏ రకంగా జనాల మధ్యన సంఘర్షణ జరిగిందో ఈరోజు అదే పునరావృతమైంది. అయితే వేచి చూడాలి, ఈసారైనా ఈ రహదారి విస్తరణ సక్రమంగా జరుగుతుందా, యథాతథంగా గతసారి ఎలా బంద్ అయిందో ఈసారి కూడా బంద్ అవుతుందా వేచి చూడాలి. ఈ కొలతల వల్ల చాలామంది అభ్యంతరం తెలియజేస్తున్నారు. చూద్దాం ఏ రకంగా జరుగుతుందో. ముఖ్యంగా సంఘర్షణ జరిగినప్పుడు చాలామంది దుర్భాషలు ఆడున్నారు. ఈ వీడియో ఎలా జరిగిందో అది చూపించడానికి ప్రయత్నంలోనే మొత్తం పెట్టడం జరుగుతుంది, ఎవరికి బయట చేసే ఉద్దేశంతో కాదు.
ఏం కొలుస్తాం అడుగుతాను లేదా? నేను అదే కదా అడిగాను, ఎందుకు కొలుస్తున్నావు? నా పర్మిషన్ లేకుండా నా ఇల్లు ఎందుకు కొలుస్తున్నావు?
కాదు,
అలా కాదు,
అలా కాదు, అవును చెప్తాను,
పోనీ మీరు వదిలి, మనం వదిలేస్తాం.
ఎందుకంటే కొన్ని అలాగని ఆ నుంచి కూడా అక్కడ పెట్టించుకొని చేసిన కొంచెం తగ్గించుకొని ఏదో అడ్జస్ట్మెంట్ చేసి ఇక్కడ కొంచెం.
మరి ఆ ప్రాబ్లం ఎందుకంటే మంత్రి గారి నిర్ణయం డెవలప్ చేసేయాలని ఒక నిర్ణయాలు ఉన్నారు. దానిలో ఎటువంటి మొహమాటం, మంత్రి గారి నిర్ణయం మేరకు మేము పనిచేయాలి, జనం అందరూ సహకరించాలి, ఉద్యోగులు దానికి మీరు చేయగలరు, అంతే తప్ప దీనిలోని అంటే గతసారిలాగా మొహమాటాలు ఇబ్బందులు అయితే ఏమి ఉండవు.
ఇప్పుడు ఏదో సున్నితంగా జరగాలి. ఇప్పుడు మనం ఏదో
పర్ఫెక్ట్గా ఇంచు టు ఇంచు పర్ఫెక్ట్గా చేసింది, ఇంచు టు ఇంచు ఏ ఇబ్బంది లేకుండా. అంటే రేపు పొద్దున మంత్రి గారు ఆ మొహమాటం అనేది మా దగ్గర ఎక్కడ ఉండదు, మంత్రి గారికి మేము ఆన్సర్.
జరగడానికి అవకాశం లేదు. ఇంతవరకు కానీ క్లియర్గా చేసి పెడతాం. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పాయింట్ తీసుకున్న వ్యక్తులు కానీ వచ్చి ఉంటే వాళ్ళకేమో చూపించేద్దాం అని అంటే మనం వాళ్ళు ఎవరు రాలేదు.
మొన్న ఆయన రాలేదన్న, నిన్న రాలేదని చెప్పాను కదా, ఈ రోజు రాలేదు, రేపు వస్తామని చెప్పేసి
ఇప్పుడు మన పెద్దలే చెప్పుకోవాలి. ఇక్కడ ఇల్లు ఉంది అని చాలు. అక్కడ రాయి ఏమో డ్రైన్ టు డ్రైన్ మధ్యలో ఉన్నారు.
రాలేదు.
ఇక్కడ దీనికి ఇబ్బంది లేదు సార్. ఆ రాయి నుంచి అక్కడ మార్క్ చేస్తాం. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇది ఉంది, ఇది ఉంది కదా, ఈ ఎడ్జ్ అండి, ఈ ఎడ్జ్ నుంచి అలాగే వెళ్తుంది.
అవును,
ఎడ్జ్ చూపించు, ఎడ్జ్ ఎక్కడ
ఒకసారి ఐడి చూపించు అంటే రికార్డ్ అవ్వాలి.
ఎక్కడికి వస్తే అక్కడికి వాళ్ళు షాపులు కూల్చాలని అనుకో ఉద్దేశం. ఆ ఎడ్జ్ వస్తుంది. ఆ ఎడ్జ్ అంటే మార్కింగ్ అక్కడ ఉంది ఆల్రెడీ.
ఆ డొక్కలు ఎడ్జికి, డొక్కలు ఎడ్జి అది
రాయి రాయి ఉంది, అది కాదండి.
అలాగెళ్ళదు, అది రాంగ్ వెళ్ళింది.
మీరు దయచేసి ఏమండి మీరు అన్నమాట మీరు సమస్యనేమో మరి ఎలాగ జట్లు మీద పెంచి ఆ రాయి ఇక్కడ అక్కడ పెడితే ఇక్కడ main road
అలాగ బయట అదే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
లేదు సార్, ఇది ఎలా
వస్తుంది.
లేదు, వాళ్ళు ఫైనల్
అలాగే వెళ్ళదు, ఇలాగే
మీరు ఎలా పడితే అలా
అలాగే చేస్తారు, ఆ ప్యారలల్గా వెళ్తారు.
వెళ్ళదు కదా.
అవును
రాళ్ళు డొక్కులు అక్కడేం కాదు, ప్యారలల్గా సర్వేర్లు.
ఇప్పుడు ప్రతి అంటే ప్రతి అడుగు అడుగుకి మనం మార్క్ చేయలేము. ఇక్కడ మార్క్ చేస్తాము, ఆ చివరి ఒకటి వస్తే దానికి స్ట్రైట్ వస్తుంది. ఏమండి ఇప్పుడు దానికి అలాగే మనం సర్దుకొని పోవాలి. ఇప్పుడు అక్కడ నుంచి ఏమో మనకు కావాల్సిన 27.5 27.5 55 పెట్టుకున్నాము. 55కి మీరు 50 చేసుకుంటారు, 60 అనుకుంటే సెంటర్ పాయింట్ మార్క్ చేసాము. అక్కడ నుంచి
చేతులు కానీ ముందు So paint డబ్బా మార్కింగ్ ఏదో పెట్టి
Right, okay, thank you.
ఉండండి సార్, మరి వాళ్ళు ఉండాలి కదా, పెయింట్ మార్క్ కాదు.
లేదు, వాళ్ళకి కొలవలేదు, ఇంకేం చేయలేదు, వాళ్ళు ఫైనల్ వాళ్ళు చేసుకెళ్ళిపోతారు.
ఇప్పుడు వాళ్ళు వస్తే మీరు రేపు టకటకా చూపించేస్తారు. రేపు ఇప్పుడు వాళ్ళు ఉంటే ఇప్పుడు ఐటీడీఏ వాళ్ళు కానీ వచ్చి మాత్రం అయిపోయింది.
వీళ్ళు ప్రైమరీగా ముందు ఫిక్సప్ చేస్తున్నారు, వాళ్ళు వచ్చిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేసి
మనకి
కొలతలు స్వామి, కొలతలు ఎలాగా ఎక్కడుంది చూపించండి.
55 80 ఎక్కడి నుంచి అన్నది రెవెన్యూ వాళ్ళకి, మాకు అడిగితే మేమేం చెప్పడానికి. రెవెన్యూ వాళ్ళు
ఇప్పుడు
రోడ్ పాయింట్ ఉండి 27 చెప్పారు మాకు. రోడ్ పాయింట్ 27 కొలండి.
ఇప్పుడు రెండు నుంచి మొదటి ఇంత వెయిట్ చేస్తున్నారు, ఎంత మీరు మార్క్ చేస్తున్న వెయిట్ చేస్తున్నారు కదా.
నేను వచ్చేసాను, నేను లైన్కి వచ్చాను, ఇప్పుడు ఫోన్ చేసి వచ్చాను.
మరి మీరు చూసుకోండి అక్కడ అక్కడ మీరు మా మార్క్
కాదు సార్, షాపులో మేమందరం షాపులో ఎటువంటి ఇంటిమేషన్ లేదు. మీరు ఏదో టైం మరి ఎవరు ఎక్కడికి వెళ్ళారు?
మీ ఇంటిమేషన్ చేయాలనేది మాకున్న ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము వస్తాం. మీకు ఇంటిమేషన్ చేస్తే రావడం లేదు.
ఎవడేడు కొట్టేసింది ఎట్లేదు.
అర్థమైందా?
చెప్పింది
మీకు ఇంటిమేషన్ చేయండి, మాకు ఎందుకు చెప్పకుండా వచ్చారు?
వాళ్ళకి అందరికీ రూల్ లేదన్నా, మీ మటుకు మీరు
జస్ట్
అలా
కొలుసుకోవడాలి.
కొలతలు మాత్రమే చేసాం ఇక్కడ.
ఒక మాట ఆనంద్, ఇది ఊరు డెవలప్మెంటు, మంత్రి గారి నిర్ణయం, గవర్నమెంట్ ప్లాను, రెవెన్యూ వాళ్ళు కొలతలు, ఐటీడీఏ వాళ్ళు నిధులు, మనం సహకరించడం.
నువ్వు ఇంటిమేషన్ చేయాలి కదా, మొన్న సురేష్ చెప్పలేదండి.
ఇంతకన్నా మరి ఇంకేం లేదు. ఇంటిమేషన్లో మరి ఇంకేం పేచీలు పెట్టకండి.
ఊరు డెవలప్మెంట్ అంటే రెండు ఇల్లు ఉంటే ఒక ఇల్లుకి న్యాయం, ఒక ఇల్లుకి అన్యాయం అవుతుందండి.
మీ అలా కాదండి, అలా కాదు, వినండి వినండి, మీకేమైనా అనుమానం ఒక
లేదు, అందరికి ఒకటే సమన్యాయమే చేస్తాం.
మీరు సెంటర్
మాట
ఇప్పుడు
పాయింట్ చూపించండి సార్.
వినండి,
ఊరు డెవలప్మెంట్ నిజమే, ఊరు డెవలప్మెంట్ నిజమే.
మాకు సెంటర్ పాయింట్ చూపించండి.
ఇంత ముందే మాకు సెంటర్ పాయింట్ ఇచ్చారు కదా, ఆ సెంటర్
మీరు సెంటర్ పాయింట్ నాకు చూపించండి.
ఒక ఇంటికి న్యాయం చేస్తారు, ఒక
పాయింట్
మీరు సెంటర్ పాయింట్ నాకు చూపించండి.
ఇంటికి అన్యాయం చేస్తారు.
మీరు మంత్రి గారికి మాట్లాడుకోండి, మాకు సంబంధం లేదు.
మేము చెప్పండి, మీతో డిస్కషన్
కొలుస్తారు కదా, కొలుస్తారు కదా, అప్పుడు నువ్వు అడుగు.
చూపించండి.
కొలిస్తే కొలమాలి.
కాదు, ఇదే వినండి వినండి,
అడుగు, నువ్వు కాబర్ అయిపోతావు ఎందుకు? నాకు సెంటర్ పాయింట్ చూపించండి.
కొలుస్తారు కదా, కొలిచిన తర్వాత అడగండి.
అది కాదు, ఒక్క మాట వినండి.
సెంటర్ పాయింట్ ఒప్పుకుంటే అయిపోతున్నాం కదా, మీరు కొనండి.
అది కాదండి, ఇప్పుడు అందరూ పెద్ద మనుషులు, ఒక పక్క సర్వే రాయి కనబడుతుంది, ఇంకో పక్క సర్వే రాయి ఎందుకు కనబడదు అని అంటున్నాను.
కాదు, ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఇది వినండి వినండి. కాదు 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 కాదు, అలా కాదు.
పోనీ రెండు వైపులు సర్వే రాయి మీరు తీయించండి.
మరి ఒక పక్క సర్వే రాయి అది కాదురా నేను అంటుంది.
మీ వైపు మీరు తీయించి వాళ్ళు తీస్తారు, వాళ్ళ వైపు వాళ్ళు తీస్తారు, మీ వైపు తీయండి. ఆగు, మీ వైపు మీరు
కంచి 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 వినండి.
ఎఫ్ఎంబి దారా ఎఫ్ఎంబి రికార్డులో సర్వే రాయి ఎక్కడ ఉంటుందో తెలియదు.
ఉండు కంచి ఉండు బాబు,
ఎఫ్ఎంబి రికార్డులో సర్వే రాయి ఉంటుంది కదా, ఆ ఎఫ్ఎంబి రికార్డు పట్టుకుని సర్వే రాయి అడుగుతున్నారు, ఇంకో సర్వే రాయి లేదని.
ఒక్క నిమిషం. కంచి కంచి దయచేసి ఆగు.
ఇంకో సర్వే రాయి ఏంటండి?
బాబు బాబు ఒక మాట విను.
రెండు సర్వే రాయలు తీయడం అవుతుంది.
తీరు
ఉండు కంచి కంచి. ఇక బాబు ఏనా, ఇది గవర్నమెంట్ ప్రొసీజర్. మంత్రి గారితో మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకోండి. వాళ్ళు కొలతలు వేస్తారు, మాకు సంబంధం లేదు.
కొలుస్తారు, కొలిచిన తర్వాత నీకు ఏదో
మీరు ఏమైనా ఉంటే మాట్లాడుకోండి. మంత్రి గారు
చూడన్నా, అన్నట్టు కొలుస్తారు, తర్వాత నీకు ఏది అభిప్రాయం ఉందో తర్వాత
ఇందులో ఎటువంటి నాయకులు కానీ పొలిటికల్ కానీ దయచేసి తేకండి, ఎవరు ఇన్వాల్వ్ అవ్వకండి దయచేసి.
లేదు లేదు, మేమేం అవ్వలేదే.
పొలిటికల్ కానీ నాయకులు కానీ ఇన్వాల్వ్. మీరు అన్నారు ఏ డిపార్ట్మెంట్ లో ఆ డిపార్ట్మెంట్ లో ఉండండి, ఏ పొలిటికల్ వాళ్ళు రాకండి.
మీరు అడగండి, మీరు అడగండి, మీరు అడగండి, మీరు అడగండి.
మేము అడగం. ఎవడో ఏదో అన్నాడు. ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు. ఓరే ఓరే, పంచాయతీ వాళ్ళు ఆ రోజు అప్రూవల్ ఎందుకు ఇచ్చారో పంచాయతీ డిపార్ట్మెంట్ అడగాలి. నా మీద కూడా నేనేం చేస్తాను?
అందుకే అడుగుతున్నాం మరి మేము కూడా.
అప్రూవల్ పట్టుకుని అప్రూవల్ లేకుండా ఉంది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉంటాయా? ఒక సబ్ రిజిస్ట్రేషన్ చేస్తాం కదా, అదే అక్కడ వరకే ఉంది, అదే అక్కడ వరకు ఉంది. వాళ్ళదే కొట్టండి, అందరిది కొట్టండి.
నీ మాట మీదే, నీ మాట మీదే మేము అడగం, మీరు ఇన్వాల్వ్ అవ్వకండి, సరేనా?
ఓకే.
వాళ్ళు కొలుస్తారా?
ఎందుకు ఆడు అడిగాడు, ఆడు అడిగాడు.
కొలిచిన తర్వాత మేము రాము, మీరు రాకండి.
సెంటర్ పాయింట్ అంటే అరే ఇప్పుడు అక్కడ
అది కాదండి, సెంటర్ పాయింట్, రోడ్ సెంటర్ పాయింట్ మీరు.
రోడ్డు ఎక్కడ సెంటర్ అయిపోతా? రోడ్డు కరెక్ట్ కాదు, ఎవరు చెప్తారు? రోడ్డు ఎవరు కరెక్ట్ కాలేదు, రోడ్డు కరెక్ట్ కాలేదు, రోడ్డు కరెక్ట్ లేదు, రోడ్డు కరెక్ట్ లేదు, రోడ్డు కరెక్ట్ లేదు, రోడ్డు రాంగ్ సార్.
ఇటు వేస్తుంటే అటు వేస్తుంటారు. రోడ్డు గేట్ ఉంది, రోడ్డు గేట్
రేకులు కూడా ఉన్నాయి.
మేము ఈ మేకలతో సంబంధం లేదు మాకు.
అవి మీ టైంలో మేకలు అవి.
మీ మేకలు ఎక్కడ ఉన్నాయి? మీరు ఎక్కడ నిప్పుల ఇంటి దగ్గర వేస్తున్నారా? ఆ మేకలతో
అదే అదే బాగా కొలుచుకొని వెళ్ళిపోతారు అంతే.
క్రాస్ చేస్తే ఎలాగ
యూత్ మొత్తం మీద ఉందండి, యావత్ యూత్ ఉందండి. 272 మంది ఉన్నారండి అభివృద్ధి కమిటీలో.
మంత్రి గారి ఆదేశాలు ఇవి.
అన్న నువ్వు కడిగే అనకన్నా ఆపన్నా, ఆయన చేయనన్ను అందుకో.
నువ్వు చేయలేవేంటి ఊరికి?
ఆ కొలతలు కరెక్ట్ ఏమైనా ఉంటే తర్వాత చూసుకుంటారు, ఆఫీసర్లు చూసుకుంటారు.
వాళ్ళు క్లియర్ చేసిండు, వాళ్ళు చేసుకోండి.
పదండి.
ఎవరిది?
అప్పుడు నాయకులు అందరూ ఆపేయరు.
ఎవరు వచ్చి తెంగారు? మీరందరూ 270 మంది
లోపల సొమ్ములు తెంగారు. ఎవరు తెంగారు? ఎవరు తెంగారు?
చూడు స్వామి, చూడు.
లోపల సొమ్ములు తెంగారు. ఈ 270 మంది అప్పుడు ఏం చేశారు?
ఎవరు సొమ్ము తగ్గి దాన్ని మాట్లాడుకోరండి.
ఎవరు? మరి ఎందుకు ఈడు అంటున్నాడు? నువ్వేంటి బోర్డు కొడుతున్నావు అంటున్నాడు? ఆ టాపిక్ ఇప్పుడు ఎత్తకూడదు. ఆ టాపిక్ ఇప్పుడు ఎత్తకూడదు.
పదండి, మీరు పదండి, తర్వాత చూద్దాం, పదండి. పదండి, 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 పదండి. అక్కడ కూడా అవుతుంది, అక్కడ కూడా అవ్వాలి. మీకు ఏడు మాట్లాడారు మొన్న?
నేనేడు నువ్వు ఇప్పుడు అనవసరమైన ఆ టాపిక్ ఇప్పుడు నాకు తేవాల్సిన అవసరం లేదు.
మొన్న మీకు ఏడు మాట్లాడారు? అవునన్న స్వామి, నువ్వు మంత్రి అప్పుడు
నేను నీకు అనలేదు, నేను నీకు అనలేదు. 160 ఇళ్ళల్లో నేను అదే జెండా మోస్తున్నాను. నువ్వు నా మీదకే వస్తున్నావు. నువ్వు అది కాదురా, నేను అంటుంది. నేను ఇదే జెండా 160 ఇళ్ళల్లో నేను మోస్తున్నాను. నేను ఒక్కడే. నాకేంటే గౌరవించారు మీరందరూ. అప్పుడు ఎవరో వచ్చారు నా దగ్గరికి.
నీ దగ్గరికి ఎందుకు వస్తాడు?
మరి ఆ టాపిక్
నీ దగ్గరికి ఎందుకు వస్తాడు?
అప్పుడు ఏంటి పట్టుకుంటావని కొట్టేస్తారా? ఇప్పుడు ఆడు 270 మంది ఉన్నాం, మేము కొట్టేస్తామంటున్నాడు, అది తప్పలేదా? మరి దాని టాపిక్ ఎందుకు దేనికి? దాని టాపిక్ ఎందుకు దేనికి ఎత్తారు? నీకు అప్పుడు తప్పు లేదా, అది లేదా అని అంటున్నాడు.
నువ్వు ఎక్కువ మాట్లాడుకో.
నువ్వు చెప్పండి.
నువ్వేనా చెప్పను నాకు?
అరే నువ్వు ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వేనా చెప్పడానికి? నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వు ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు? హలో,
మాట్లాడకూడదు, చెప్పేది విను, మాట్లాడకూడదు.
మీరు కూడా
మీరు చేసుకుంటారు, నేను అన్ని
27 లేదు, 45 అడుగులు దిగు.
మీరు ఉన్న మాట పక్కన పెట్టండి.
55
మీరు ఉన్న మాట పక్కన పెట్టండి.
చేశారండి.
మరి ఎందుకు మరి ఎందుకు మీరు అరే మరి దానికోసం ఎందుకు మాట్లాడాలా?
ఇస్తాను ఇస్తాను.
పనికి స్పీడ్ అయిపోయింది, అయిపోయింది, అడిగితే అయిపోయింది.
ఏ స్పీడ్ అవడం? ఏ స్పీడ్ స్పీడ్ నేను స్పీడ్
అడిగేస్తే అయిపోయిందా? కాదు, అడిగేస్తే అయిపోయింది. మరి ఆగు ఆగు, విన్నాను. గాబరెందుకు? గాబరెందుకు?
ఇవన్నీ కాదండి, ఇవన్నీ మాకు వద్దండి.
ఇవన్నీ నేను చెప్పింది వినండి, ఇవన్నీ కాదు.
మీరు
ఈ కొలతలతో నాకు తెలియదండి. ఆ రోజు మీరు ఎలా నిలబడ్డారు, నేను అలాగే నిలబడ్డాను. ఏమైనా వినండి వినండి. ఆ రోజు మీరు ఎలా నిలబడ్డారు, నేను అలాగే నిలబడ్డాను.
నువ్వు కూడా వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో.
ఆ మెజర్మెంట్ మీకు అర్థమవుతుంది. ఆ మెజర్మెంట్ మీది ఒకవేళ ఉన్నది లాగుతారు, లేదు అంటే మీకెందుకు పనికిరాని డిస్కషన్ ఎందుకు పడుతున్నారు?
అంతే వేస్ట్ అది.
ఇక్కడ నేను 20 ఇస్తాను, నువ్వెవడు ఇవ్వడానికి? ఇచ్చిన మాట ఆడొద్దు అంటాను నేను. నువ్వెవడు పెట్టి, నువ్వెవడు పెట్టి అసలు అంటాను. 20 నేను ఇస్తాను, నువ్వెవడు ఇవ్వడానికి? అడగలేదు అంటే పెట్టి వల్ల రోడ్డు కొలతల ప్రకారం ఎలాగొస్తే అలాగ వస్తుంది, నీకెందుకు సంబంధం?
రోడ్డు కరెక్ట్గా పాయింట్ల ప్రకారం కొలవాలి.
కరెక్ట్గా పాయింట్. అబ్బా, ఇప్పుడు అలా కాదు, అలా కాదు. ఖాళీ జాగా ఉంటే బిల్డింగ్ కట్టి స్టూడియో కడతాడండి. ఖాళీ జాగా ఉంటే బిల్డింగ్ కట్టి స్టూడియో కడతాడు. రోడ్డు కొలతలతో సంబంధం కాదు కదా. ఇటు పక్క రోడ్డు 80, ఇటు 55, అది ఎలా కొలతలు వేస్తారు? మీకు ఇబ్బంది చూడు అడగండి, ఎందుకు పనికిరాని మాటలు? నేను 20 ఇస్తాను, నీ ఇంట్లో ఇచ్చేస్తున్నా పెట్టి ఇస్తున్నాను మాటలు వద్దు. ఏదుంటే కొలత కొలుస్తారు, తేడా వస్తే మీరు అడుగుతారు, లేకపోతే వాళ్ళు కొడతారు. మధ్య మీకు మాకు పనికిరాని పని. ఆడేమంటే ఒక మాట ఏదో నన్ను చేరిపోయాడు కదా ఆడన్నా ఈడన్నా కాదు, అటు ఈడైనా అవ్వచ్చు ఆడైనా అవ్వచ్చు, అనవసరం మాట ఎందుకు?
మీకు సహకరించమని మేము చెప్తున్నాం.
మీకు ప్రాబ్లం వచ్చింది, ఎక్కడికి వెళ్ళి అడగాలి అడుగుతారు, ఏం చేయాలో చేస్తారు. వాళ్ళకి అధికారం ఉంటుంది, మాకు అధికారం ఉంటుంది.
కానీ కానీ కానీ
నేను ఇస్తున్నాను కదా, నేను ఇస్తున్నాను కదా అనడానికి లేదండి.
అనడానికంటే ప్రభుత్వం జాగా 38 ఉంది, ఎగస్ట్రా ఇస్తామన్నాం కదా అని అన్నారు.
నేను ఆ మాట చెప్పాను, నేను ఆ మాట చెప్పాను, నేను అనేది అదే మాట. మీకు ఇప్పుడు కొలత ఎలా కొలాలని చెప్పకూడదు కదా. కొలత అటు కొలాలి ఇటు కొలాలి కొలుస్తారు.
వాళ్ళు కొలుచుకోండి.
కొలత ఇప్పుడు మేము అంటుంది కూడా ఇటు పక్క 55, ఇటు పక్క 55, అటు పక్క 80, ఒక్కొక్కడు ఒక్కొక్కలా కొలుస్తాడు.
ఆ 55 ఎలాగా
ఒక్కొక్కడు ఒక్కొక్క చెప్పింది కాదు కదా, ఒక్కొక్కడు ఒక్కొక్కలా కొలుస్తాడు. కొలతకి మీకు ఇబ్బంది వస్తే, మీదుకు మిగిలితే అడగండి, వద్దనలేదు కదా. లేదు అతను అధికారంతో చేయగలిగితే చేస్తారు కదా. దీనికి మీరు ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యి అడగాల్సిన పని ఏంటి? కాగితాలు మీరు చూపించినా మీరు కాగితాలు చూపించిన ఎంతమంది అడుగుతారు?
ఎవరు అందరూ వేస్తారు.
మరి ఎందుకైతే పనికిరాని డిస్కషన్ వద్దు. నేను ఇస్తాను.
ఇప్పుడు ఒక 2 సంవత్సరాల క్రితం అప్పటి మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు మందస అభివృద్ధి కోసం, రోడ్డు అభివృద్ధి కోసం ప్లాన్ చేశారు. ఆ ప్లాన్లో భాగంగా ఎండిఓ ఆఫీసులో ఆయన కూర్చొని ఇక్కడ రోడ్డు సెంటర్ 46 ఉంది, మరో అటువైపు ఇటువైపు 4.5 4.5 ఇస్తే 55 అడుగులు అవుతుంది, చక్కగా రోడ్డు రెండు వైపులు వస్తుందంటే అందరూ ఓకే అన్నారు. కానీ రోడ్డు అంతా కూడా ఒకేలా లేదు. కొత్త వీధి చివరి నుండి ఇక్కడ వరకు 46, 48, 45, 42 అలాగా ఉన్నాయి. ఇక్కడ బస్ స్టాండ్కి వచ్చేటప్పటికి అది కేవలం 38 అడుగులు ఉంది. Main road 104, 98 అలాగా హై స్కూల్ వరకు రోడ్డు ఉంది. అదంతా ఎక్కువ ఉన్నప్పటికి కూడా వాళ్ళు తగ్గించి 80 అడుగులకి నిర్ణయించారు. ఎక్కడి నుండి ఇది 55 అడుగులకి నిర్ణయించి మార్కింగ్ చేశారు. రోడ్డు సెంటర్ నుండి అటు 27.5 ఇటు 27.5 పాయింట్ చేసి మాకు ఇస్తే మేము సహకరించాలనే ఉద్దేశంతో కొంత విరగొట్టడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు అదే 27.5కి కొలుస్తుంటే ఇంకా ముందుకు వచ్చేస్తున్నారు. ఎందుకు అంటే రోడ్డు పాయింట్ అక్కడ కార్నర్ నుండి కొలుస్తున్నారు.
రోడ్డు కార్నర్ నుండి కొలుస్తుంది.
అక్కడ సర్వే రాయి ఉంది అంటున్నారు. ఇక్కడ కూడా మాకు కూడా సర్వే రాయి ఉంది. దాని ప్రకారం ఇక్కడ 57 లింకులు ఉంది. ఇక్కడ రోడ్డు 57 లింకులు అంటే 38 అడుగులు ఉంది. మేము దాని ప్రకారం అభివృద్ధికి సహకరించి 20 రోడ్డు సెంటర్ నుండి 27.5 ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇలా ఎందుకు చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు.
దౌర్జన్యం చేస్తారు.
ఎవరిని సేవ్ చేయాలనుకుంటున్నారో ఏంటో మాకైతే తెలియడం లేదు. అది మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
దయచేసి మాకు న్యాయం చేయండి.